కొబ్బరి నూనె రాసుకొని సెంటర్ పాయింట్ నుండి టూ ఫింగర్స్ థంబ్ ఫింగర్స్తో ఇలా పైకి వన్ స్ట్రోక్, కిందికి వన్ స్ట్రోక్ చేయాలి. పైకి టెన్ టైమ్స్, కిందికి టెన్ టైమ్స్ చేస్తే స్ట్రెస్ అనేది తగ్గుతుంది. స్ట్రెస్ తగ్గితేనే మిల్క్ అనేది ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఎప్పుడైనా పాలిచ్చే తల్లులు ఎప్పుడు స్ట్రెస్ ఫీల్ అవ్వకూడదు, చాలా హ్యాపీగా ఉండాలి. అప్పుడే పాలు అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా సుధా? ఇది ఒక్కటే కాదు, ఇంకొక టాబ్లెట్ కూడా రాసిస్తాను. టాబ్లెట్ రెండు వారాలు వాడండి. మళ్ళీ వారం రోజుల తర్వాత రండి అమ్మ రివ్యూకి.
సరే మేడం. నా బాబాయ్ అయితే ఎంత ముద్దొస్తున్నాడో నాకైతే. ఇప్పుడు పాలు కూడా బాగా తాగుతున్నాడు, భలే ఉన్నాడు.
హలో సుధా
ఆ, మేడం నమస్తే మేడం, చెప్పండి.
అమ్మ, పాలు వస్తున్నాయమ్మా? మంచిగా ఇస్తున్నారా baby కి పాలు?
ఇస్తున్నాను మేడం, పాలు ఇస్తున్నాను, కొంచెం కొంచెం వస్తున్నాయి.
అమ్మా, నిరుత్సాహపడకండి, ఇలా కంటిన్యూ చేయండి. ఇది ఓపికతో కూడిన పని. మీరు ఎంత మంచిగా ఓపికతో పాలిస్తేనే అంత మంచిగా వస్తాయి.
సరే మేడం, మీరు చెప్పిన చేస్తా ఉన్నాను. మీరు చెప్పిన పళ్ళు, నాన్ వెజ్ అన్నీ తింటా ఉన్నాను మేడం.
ఓకే అమ్మా, వారం రోజుల తర్వాత రండి మళ్ళీ ఒకసారి.
ఆ, సరే మేడం. నా బాబు అయితే ఎంత ముద్దొస్తున్నాడో. ఏమండి ఏమండి
సుధా చెప్పవే.
మనము మళ్ళీ రివ్యూకి వెళ్ళాలి కదండి.
అవును కదా, మర్చిపోయాను. సరే సరే వెళ్దాం పా.
మేడం గారు ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మన్నారు కదా, ఒకసారి వెళ్ళి చూపించు.
సరే సుధా, ఓకే వెళ్దాం.
సరేనండి.
నమస్తే మేడం.
నమస్తే అమ్మా, బాగున్నారా? ఎలా ఉన్నారు?
బాగున్నాం మేడం.
baby పాలు మంచిగా తాగుతుందమ్మా?
అవును మేడం, పాలు బాగా తాగుతున్నాడు.
అమ్మా, మొత్తం మీ పాలే ఇస్తున్నారా, ఇంకేమైనా ఇస్తున్నారా?
లేదు మేడం, మధ్య మధ్యలో అప్పుడప్పుడు డబ్బా పాలు పెడుతున్నాను.
ఎన్నిసార్లు ఇస్తున్నారు అలా?
ఒక రోజుకి రెండు సార్లు ఇస్తున్నాను మేడం, మిగతావి నా పాలే పెడుతున్నాను.
అవునా, సరేనమ్మా, ఇంప్రూవ్మెంట్ ఉంది. సో మీరు ఇలా ఇంకా కంటిన్యూ చేయండి, ఇంకా కొంచెం ఎక్కువగా ప్రయత్నించండి. పాలు అనేది ఇంకా మంచిగా వస్తాయి, డబ్బా పాలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఓకేనమ్మా?
Okay madam.
సరేనమ్మా, చాలా మంచిగా ప్రయత్నించి సక్సెస్ చేశారు ఫీడింగ్, చాలా హ్యాపీగా ఉంది నాకు.
మేడం చాలా thanks madam. అసలు మేము నేను బిడ్డని కననందుకు పాలు ఇస్తానో ఇవ్వనో అనుకొని చాలా టెన్షన్ పడ్డాను. ఇంత మంచి దేవుడు ఇచ్చిన వరం నాకు పాలిచ్చే వరాన్ని మీరు ఇచ్చారు మేడం, చాలా thanks madam.
అవును మేడం, చాలా thanks madam మీకు. మేము ఎయిమ్స్ hospital గురించి విన్నామే కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాం మేడం. ఇక్కడ మంచి మంచి డాక్టర్స్ ఉంటారని చెప్తే వింటాం వింటున్నాం మేడం, కానీ ఇప్పుడు కళ్ళారా చూసాం. చాలా thanks madam మీకు.
మీకు కూడా చాలా సపోర్ట్ చేశారు తనకి, అందుకే తను బ్రెస్ట్ ఫీడింగ్లో సక్సెస్ అయింది. ఇది చిన్న విషయం కాదు, పెద్ద అచీవ్మెంట్. ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనమ్మా, కంటిన్యూ చేయండి ఇలాగే. ఫాలోఅప్లో ఉంటాను సిక్స్ మంత్స్.
Okay madam, thank you madam.